మన ప్రముఖ సినీ నటులు, సినీ ప్రొడ్యూసర్ అయినటువంటి శ్రీ అక్కినేని నాగార్జున గారికి స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మన అలైబలే కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ప్రముఖ సినీ నటులు శ్రీ అక్కినేని నాగార్జున గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారిని కోరుతున్నాను. నట సామ్రాట్ శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారులైనటువంటి ప్రముఖ సినీ నటులు శ్రీ అక్కినేని నాగార్జున గారు. బాబు దయచేసి ఎవరు కూడా పక్క జరగండి, పక్క జరగండి బాయ్ బాబు, పక్క జరగండి సార్, రండి సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు జరగాలండి దయచేసి. బాబు, ఏ బాబు చెప్తుంటే వినరా మీరు? ప్రెస్ ఉంది అక్కడ, అరే నడవండి అబ్బా, ప్రెస్ ఉంది, జరగండి అక్కడ. శ్రీ దత్తాత్రేయ గారు అక్కినేని నాగార్జున గారిని సన్మానం చేస్తున్నారు. విఐపీలో కూడా అందరికీ శ్రీ హనుమంతరావు గారికి, శ్రీ కోదండరామ్ గారికి, శ్రీమతి కూర్చోబెట్టు వాళ్ళ కండువాతో స్వాగతం పలుకుతున్నారు, కండువాలతో స్వాగతం పలుకుతున్నారు. కూర్చోవాలి అందరూ కూడా దయచేసి వివిఐపీలు కూర్చోండి, మిగతా వాళ్ళందరూ పక్కా జరగండి. ఇదేందమ్మా మీరంతా దయచేసి, ఏంది ఇది స్టేజ్, ఏంది ప్రోగ్రామా, ఏంది ఇది, ఏంది మీరు అర్థం, మీరేంది మీరు అర్థం చేసుకోవాలి. మీరు కుల పెద్దలందరూ కూడా అర్థం చేసుకోవాలి.
దయచేసి అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎవరు నిల్చోవద్దు,
మెడలు బట్టి ఏ బాబు, ఏ జరగండి
అందరినీ కిందికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి
మీరు. ఏంది ఇంకొక నిమిషం, ఏంది మీకు ఇట్లా అర్థం చేసుకోరు ఎందుకు? జరగండి అక్కడ, తర్వాత జరగండి
అందరినీ. Now I request Bandaru Dattatreya garu to present with shawls and mementos to our honored guest in a gesture of our deep appreciation. Dattatreya గారిని మన గెస్ట్లకి ఆహ్వానించి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. అమ్మా
బాబాయ్. కుల సంఘం పెద్దలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి, దయచేసి అర్థం చేసుకొని తర్వాత ప్రోగ్రాం మీరు పాడు చేయకండి. వివిఐపీలు వస్తున్నారు, ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు, ఎమ్మెల్సీలు వచ్చారు, పెద్ద నాయకులు వచ్చారు, అర్థం చేసుకోవాలి. అమ్మా మీరిద్దరు అక్క చెల్లెళ్ళు బాగా వెనక జరగండి ప్లీజ్, జరగాలి మీరు బ్రదర్. ఎట్లా ఇట్లా అయితే మీరే ప్రోగ్రాం పాడు చేస్తే ఎట్లా బాబు? దయచేసి వెనక జరగండి.
మేకపాటి రాజమోహన్ గారికి దత్తాత్రేయ గారు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. దత్తాత్రేయ గారిని అందరికీ ఎర్ర చెమలతోని స్వాగతం పలుకుతూ అలేబలే కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నారు.
అందరికీ పెద్దలందరినీ కూడా సన్మానిస్తున్నారు శ్రీ సిహెచ్ విద్యాసాగర్ వారికి, అదే రకంగా హనుమంతరావు వారిని,
హనుమంతరావు గారికి షాల్తోని స్వాగతం పలుకుతున్నారు.
పుణ్యం సాంబశివరావు వారు ఎమ్మెల్యే గారిని కూడా, సిపిఐ ఎమ్మెల్యే గారు అయినటువంటి వారిని కూడా దత్తాత్రేయ గారు తెలంగాణ కండువాతో వారిని కూడా సన్మానిస్తున్నారు, స్వాగతిస్తున్నారు వారిని. గ్రహీత మాన్యులు శ్రీ బ్రహ్మానందం గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా వేదిక ఎక్కకూడదు, దయచేసి దిగండి, దయచేసి వేదిక ఎక్కకూడదు ఎవరు. శ్రీ బ్రహ్మానందం గారు. ఇప్పుడు మన అలైబలై చైర్మన్ గారైనటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారు అందరికీ స్వాగతం పలకవలసిందిగా, అధ్యక్ష ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా వారిని కోరుతున్నాం.
మీరందరూ దయచేసి ప్లీజ్. మందకృష్ణ మాదిగ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతుంది అలేబలే కమిటీ.
మందకృష్ణ మాదిగ గారికి అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మేజర్ జనరల్ అజయ్ మిశ్రా గారికి కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. It's honour to have you with us here today, sir. Dattatreya గారు మందకృష్ణ మాదిగ గారిని షాల్తో ఆహ్వానిస్తున్నారు.
బాబు పాట ఆపు. పాట ఆపకపోతే బయటకు పంపిస్తా. మాట్లాడకుండా. ఇప్పుడు మన యొక్క అలైబలే చైర్మన్ గారైనటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్న వాళ్ళందరూ వెనక పోండి. అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా
మీరు కూడా హోమ్ అటు జరుగు, జరుగు, డయాస్ వెనక నుంచి జరుగు.
ఇక్కడ ఎవరు కూడా వేదిక మీద ఎవరు నిలబడదు. దయచేసి అందరూ వీళ్ళందరూ నిలబడాలి. వేదిక మీద వెళ్ళండి, కిందికి వెళ్ళండి.
Please go back, please go back, please go back.
బాబు ఎవరైనా వెళ్ళిపోండి, కిందికి వెళ్ళండి. ఏమ్మా?
దిగండి, దిగండి, దిగండి.
వెళ్ళండి. అందరూ అమర్ సింగ్ బయట, అమర్ బయట. మీరు కూడా ఎవరు ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరే ఉండాలా?
మీరు జరగండి ప్లీజ్, ప్లీజ్.
సెక్యూరిటీ వాళ్ళు ఒకరే ఉండాలి.
సార్ ఇట్లా చైర్ వేయండి, ఇక్కడ
కార్యక్రమం జరగదు. అక్కడ దయచేసి ఎవరు అక్కడ? అరే బయట బయట అమర్జీత్, ఇప్పుడు.